Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
Time to invite our Choppadandi MLA Shri Venpalli Satyam garu. The light always is a symbol of knowledge and enormous great intelligence. The light always drives away all the darkness from our minds. It ignites and sprinkles our knowledge and it gives us a great way of. Now I request madam to get spiritual song.
జగిత్యాలలో ఉన్న సమయంలో పెద్దలు జిన్నా సత్యనారాయణ రెడ్డి గారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంబంధించినటువంటి శాఖను కూడా నిర్వహించేవారు. ఆ శాఖలో నేను ఒక సాధారణ స్వయం సేవకుగా రోజు వెళ్ళేవాడిని. ఇవాళ వారి యొక్క మార్గదర్శనం లోపల ఆ చిన్ని శాఖ నుండి జగిత్యాల జిల్లా కార్యవాహగా కూడా ఎదగడానికి వారు ఇచ్చినటువంటి తోవ మార్గదర్శనం మా అందరికి కూడా పనిచేసింది.
And we have some celebrations from different, from essay writing, A. Anudeep.
పదవీ విరమణ పొందుతున్న అధ్యాపకులు జిన్నా సత్యనారాయణ రెడ్డి గారి పదవీ విరమణ సందర్భంగా వారికి నేను పదవీ విరమణ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారి స్టాఫ్ అందరికీ, విద్యార్థులందరికీ, ఈ కార్యక్రమంకు హాజరైన వివిధ నాయకులందరికీ పూర్వక నమస్కారాలు. సత్యనారాయణ రెడ్డి గారు దాదాపు 4 దశాబ్దాలుగా అధ్యాపక వృత్తిని ఎంచుకొని 3 దశాబ్దాలకు పైగా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో టీచర్గా, ప్రిన్సిపల్గా ఎంతోమంది విద్యార్థులను ఉత్తమ విద్యార్థులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది నేడు పదవి విరమణ పొందడం ప్రతి ఉద్యోగి కూడా జీవితకాలంలో ఉద్యోగం ఎంత ముఖ్యమో పదవి విరమణ కూడా అంతే ముఖ్యం. ఎవరో ఒకరు కంపల్సరీ పదవి విరమణ తీసుకోవడం కంపల్సరీగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. వారు పనిచేసినన్ని రోజులు నిబద్ధతతోటి, విలువలతోటి విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేసిండ్రు.
Cherish and remiss these moments of your presence.
1984లో ఉపాధ్యాయునిగా వృత్తిని ప్రారంభించాను. ఏ ఉద్యోగానికి కూడా అప్లై చేయలేదు, కేవలం టీచర్ పోస్టులకే అప్లై చేయడం జరిగింది. ఒక 4 వీట్లలో టీచర్ పోస్టులు వచ్చాయి. అందులో రెండిట్లో జాయిన్ అయిన తర్వాత రెసిడెన్షియల్ స్కూల్ చాలా ఉత్తమమైనది, గురుకులం లోపల బీద విద్యార్థులకు బోధన చేసే ఉద్దేశంతో జాయిన్ అయ్యాను. నా ఉద్దేశం ఏంటంటే ఒక 4 డిపార్ట్మెంట్లలో పనిచేశాను వేరు వేరు సొసైటీలలో. ఇప్పుడు చివరిగా 35 సంవత్సరాలు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేశాను. ఉపాధ్యాయులకైనా తల్లిదండ్రులకైనా నేను చెప్పేది ఒకటే, మన పని కారణంగా స్కూలుకు ఇబ్బంది వచ్చినట్టయితే అది అధర్మం. మన పని కారణంగా స్కూలుకు మేలు జరిగితే అది ధర్మం. కాబట్టి ధర్మం కొరకు అవసరమైతే పెద్దవాళ్ళనైనా చిన్నవాళ్ళనైనా ఎదుర్కొని స్కూల్ను ముందుకు తీసుకెళ్ళాలి, గురుకులాలను ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాం.
మీరు ఉద్యోగం చేస్తూనే ఇంత మాత్రం సమయం ఉన్న సమాజ సేవలో నిమగ్నమైపోతూ ఎంతోమంది దేశభక్తుల్ని తయారు చేశారు.
అదంతా కూడా మా శ్రీమతి గారి యొక్క గొప్పతనం. ఆమె సూర్యుడు ఉదయించే లోపల నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళేది, సూర్యుడు అస్తమించిన తర్వాతనే ఇంటికి వెళ్ళేది.
ఇప్పుడు
అలా దాదాపుగా 38 సంవత్సరాల జీవితం అలానే గడిచాది. కాబట్టి అది ఏమైనా క్రెడిట్ ఉంటే మా శ్రీమతి గారికి దక్కుతుంది.
ఓకే, ఇప్పుడు పదవి విరమణ అయిపోయింది. మీ శేష జీవితాన్ని ఏ విధంగా గడపాలనుకుంటున్నారు?
పర్యావరణము, గ్రామ వికాసం కొరకు శేష జీవితం గడుపుతాను.